చాలా బాగా జరిగిందండి పూజ అయితేనే. అందరూ కూడా చాలా ఆనందంగా వెళ్తున్నాం.
చేశారండి pawan kalyan గారు అందరికన్నిట్లు బాగా చేశారండి.
చాలా బాగా జరిగిందండి పూజ, మాకు అన్ని అందినాయి.
ఏదో దేవుడి దయ వల్ల, అమ్మవారి దయ వల్ల బాగానే పూజ చేసుకున్నామండి. ఆ pawan kalyan అందరికీ కూడా నమస్కారాలని చెప్పండి. అది అన్న దీవెనలు ఉన్నాయి మాకు.
పవన్ అన్న అంటే చాలా చక్కగా చేసాడండి, తృప్తిగా ఉందండి మాకు. ఎంత ఇరికైనా సరే ఇరుకు అనిపించలేదండి, సంతోషంగా అనిపించిందండి. Thanks.
బాబు వచ్చాం, బాగా చేశారు పూజ అయ్యి బాగానే ఉన్నాం.
వారాహిదేవి ఆశీస్సులు ఉంటే ఎప్పుడు ఎల్లప్పుడూ ఆశీస్సులు సకలజనంగా ఉండాలని, ఎల్లప్పుడూ మాకు ఎలా పసుపు కుంకాలు ఇవ్వాలని, మేము నోములు ఎన్నో నోసుకోవాలని pawan kalyan గారిని మా సభ్యులందరినీ కూడా కోరుకుని వేడుకుంటున్నాం.
బాగా జరిగింది సార్, బాగా జరిగింది. రూపు శారీ అన్ని పూజకి తగ్గ సామాను అన్ని వాళ్ళే ఇచ్చారు సార్. బాగా జరిగిందండి.
చాలా బాగా చేశారండి అన్ని. పూజ కూడా చాలా బాగా జరిగిందండి.
చాలా బాగా జరిగిందండి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి అన్ని కూడా చాలా బాగున్నాయి. ఓకే అండి, తప్పకుండా అండి. కష్టపడి కల్పించుకున్నామండి, మమ్మల్ని ఆనందపరుస్తారు.
చాలా బాగా చేస్తున్నారండి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి అన్ని. pawan kalyan
ఎలా జరిగింది?
బాగా జరిగిందండి, బాగా జరిగిందండి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగా ఏర్పాట్లు చేశారు.
మా దగ్గర ఉంది.